Hello friends, welcome back to Anjana thoughts and vlogs. మరి ఈరోజు కూడా అండి మీ అందరి కోసం మరొక మంచి రీయూజబుల్ ఐడియాతో వచ్చేసాను. సో మరి మనం జనరల్గా కొన్ని శారీస్కి జార్జెట్ బ్లౌజెస్ అనేవి కుట్టకుండా పక్కన పడేస్తాం కదండి. అటువంటి బ్లౌజ్ యూజ్ చేసి ఇక చిరిగిపోయిన చిన్న చిన్న గుడ్డ ముక్కలు ఉంటాయి కదండి, ఆ ముక్కలు యూజ్ చేసి ఈరోజు ఒక మంచి రీయూజబుల్ ఐడియా అనేది మీకు చూపిస్తాను. సో మరి వీడియో అయితే స్కిప్ చేయకుండా మీరు కానీ చూసారంటే తప్పకుండా మీకు చాలా యూస్ఫుల్గా ఉంటుంది.
సో ముందుగా అయితే మనం బ్లౌజ్ పీస్ తీసుకుందాము. ఈ బ్లౌజ్ పీస్ని మనం సెంటర్లోకి మడుచుకొని లెంగ్త్ అయితే ట్వెల్వ్ పాయింట్ ఫైవ్ ఇంచెస్ అండి. ఇక విడ్త్ కూడా ట్వెల్వ్ పాయింట్ ఫైవ్ ఇంచెస్తో మనం ఒక స్క్వేర్ షేప్లో మనం కట్ చేసుకున్నామంటే టూ పీసెస్ అనేవి మనకి వచ్చేస్తాయి.
ఇప్పుడు చుట్టూరి మనం కాస్త గ్యాప్ వదులుకొని స్టిచ్చింగ్ అనేది చేసుకొని ఈ విధంగా రివర్స్ చేసుకోవాలండి. అంటే రాంగ్ సైడ్ కుట్టుకొని ఈ విధంగా రివర్స్ చేసుకోవాలి. సో ఇప్పుడైతే స్క్వేర్ షేప్ అనేది కనపడుతుంది కదండి. ఇప్పుడు మనం అవుట్లైన్ టాప్ స్టిచ్ కూడా వేసుకుందాం. ఆ గ్యాప్ దగ్గర మాత్రం వదిలిపెట్టి చుట్టూరి మనం స్టిచ్ అనేది వేసుకుందాం. సో ఇప్పుడు స్టిచ్ అయితే వేసేసుకున్నానండి. సో ఇప్పుడు మనం రౌండ్గా మనం ఒక వన్ ఇంచ్ మెజర్మెంట్ పెట్టుకొని రౌండ్గా ఒక బాక్స్ లాగా మనం డ్రా చేసుకోవాలండి. ఇప్పుడు అది డ్రా చేసుకున్నాక ఏం చేయాలనేది కూడా ఇప్పుడు మీకు చూపిస్తానండి. మరి కొత్తగా కానీ ఈ ఛానల్ని చూసే వాళ్ళైతే తప్పకుండా మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టే వీడియోస్ నోటిఫికేషన్స్గా రావాలంటే మీరు పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసుకోండి. చూస్తున్నారు కదండి, రౌండ్గా మార్క్ చేసిన ప్రకారం స్టిచ్ అనేది వేసుకున్నాను. ఇప్పుడు కూడా నేను ఇక్కడ గ్యాప్ పెట్టుకున్నానండి. ఆ గ్యాప్లోంచి నేను ఈ చిన్న మిగిలిపోయిన గుడ్డ ముక్కలని లోపలికి ఇన్సర్ట్ చేస్తున్నానండి. చూస్తున్నారు కదా, చిన్న చిన్నగా మనం కట్ చేసుకొని ఆ పీసెస్ని ఈ విధంగా లోపలికి పెట్టుకోవాలండి. మొత్తం లోపలికి పెట్టి ఒక లెవెల్లో ఈక్వల్గా మనం ఇలా సెట్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ఆ ఓపెన్గా ఉన్న పార్ట్ను కూడా స్టిచ్తో క్లోజ్ చేసేసుకోవాలండి. సో ఆ తర్వాత ఈ విధంగా డిజైన్గా అన్ని వైపుల నుంచి టాప్ స్టిచ్ అనేది వేసుకున్నామంటే ఆ గుడ్డ ముక్కలు పక్కకు పోకుండా ఉంటాయండి. ఇక ఆ తర్వాత కార్నర్స్లో ఒక హాఫ్ ఇంచ్తో మనం ఈ విధంగా స్టిచ్ అనేది వేసుకోవాలండి. చూస్తున్నారు కదా, అర్థమవుతుంది కదా. ఒక హాఫ్ ఇంచ్ పెట్టుకొని అన్ని సైడ్లు మనం ఈ విధంగా మార్కింగ్ అనేది చేసుకొని కార్నర్స్ని స్టిచ్ చేసుకున్నామంటే మనకి ఒక స్క్వేర్ షేప్లో మనకి వస్తుందండి. స్టిచ్ చేశాక ఈ విధంగా రివర్స్ చేసుకోవాలండి. అప్పుడు ఎడ్జెస్ మనకి ఈ విధంగా క్లోజ్గా ఒక బాక్స్ లాగా అవుతాయి. నేనైతే ఇక్కడ ట్వెల్వ్ పాయింట్ ఫైవ్ ఇంచెస్ తీసుకున్నాను కదా, దాని ప్రకారం ఈ విధంగా వచ్చిందండి. మీరు ఇంకొంచెం లెంగ్త్గా కూడా తీసుకోవచ్చు. ఇప్పుడు మిగిలిన బ్లౌజ్ పీస్తో మనం త్రీ ఇంచెస్ వెడల్పుతో మార్కింగ్ అనేది చేసుకొని స్ట్రైట్ పీసెస్ అనేవి కట్ చేసుకోవాలి. ఆ తర్వాత అన్ని పీసెస్ని ఒకటికొకటి జాయింట్ అనేది చేసి పెట్టుకోవాలి. ఈ విధంగా జాయింట్ చేశాక ఒక సైడ్ అంతా నేను జిగ్జాగ్ వేసుకుంటున్నానండి. సో ఒక పక్క మొత్తం ఫినిషింగ్ జిగ్జాగ్ వేసుకోవాలి.
సో జిగ్జాగ్ వేసాకండి మనం ఈ మనం ముందుగా రెడీ చేసుకున్నాం కదా, దాని మీద పెట్టుకొని రౌండ్గా మనం చిన్న చిన్న ఫ్లీట్స్ లాగా కుట్టుకుంటూ రావాలి. సో ఈ విధంగా కుట్టాక మనం టాప్ స్టిచ్ అనేది వేసుకోవాలి. సో మరి చూస్తున్నారు కదండి, రెడీ అయితే అయిపోయింది. నేను ఈ విధంగా స్టిచ్ అనేది వేసేసుకున్నాను. చాలా చక్కగా ఒక స్క్వేర్ షేప్లో మనకి ప్లీటెడ్ టేబుల్ మ్యాట్ అనేది రెడీ అయిపోయింది. మరి ఇది దేనికి యూజ్ చేస్తామనేది కూడా ఇప్పుడు మీకు చూపిస్తానండి. చాలా యూస్ఫుల్గా కూడా ఉంటుందండి, చాలా అందంగా కూడా ఉంది కదా. సో మరి మన ఇంట్లో చిన్న స్టూల్స్ అనేవి ఉంటాయి కదండి, టేబుల్స్. ఈ టేబుల్స్ మీద మనం కూర్చున్నప్పుడు మనకి హార్డ్గా ఉంటుంది కదా. సో మరి సాఫ్ట్గా ఉండడం కోసం ఇటువంటి స్క్రాప్తో మనం సాఫ్ట్గా మనం ఈ మ్యాట్ని తయారు చేసుకొని ఈ టేబుల్ మీద వేసుకొని కూర్చున్నామంటే చాలా చక్కగా మనకి సాఫ్ట్గా కూడా ఉంటుంది. సో మరి ఈ రీయూజబుల్ ఐడియా అందరికీ నచ్చుతుందని అనుకుంటున్నాను. మరి మీకు కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మరియు మా ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మరిన్ని కొత్త అప్డేట్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. Thank you.